హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరు ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీస్ వచ్చేసి గోంగూర పచ్చడి ఇంకా బోడ కాకరకాయ ఫ్రై అనేది చేసి చూపెడతాను. 20 వరకు అయితే పచ్చిమిర్చి తీసుకున్నాను. 2 స్పూన్స్ వరకు అయితే ఆయిల్, హాఫ్ టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసి చూపించే విధంగా పచ్చిమిర్చిని మంచిగా వేయించుకోవాలి. 3 కట్టల వరకు అయితే చిన్నగా ఉండే గోంగూర కట్టలను అయితే తీసుకున్నాను. ఆకులను అయితే తెంపుకొని శుభ్రంగా కడుక్కొని మూకుడులోనైతే ఉడికించుకోవాలి. నేను చూపించే విధానంలో గోంగూర పచ్చడి అనేది నేను ఇలా చేస్తానండి. పచ్చిమిర్చితోనైతే నేను చేసే పద్ధతిలోనైతే చూపెడుతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, రుచిగా చాలా టేస్ట్గా ఉంటుందండి. గోంగూరని ఆయిల్ లేకోకుండానే వాటర్తోనే ఉడికించుకోవాలి. మంచిగా ఉడికించుకోవాలి. గోంగూర ఉడికిపోయినట్టే. నేను మొత్తం వచ్చేసి 2 వెల్లుల్లిపాయలండి, గార్లిక్ పెద్దవి వచ్చేసి 2 తీసుకున్నాను. ఒక 30 గ్రాముల వరకు అయితే పల్లీలు తీసుకున్నాను. తీసుకొని మంచిగా వేగేలా వేయించుకోవాలి. మంచిగా వేగాలి. ఒక స్పూన్ వరకు అయితే ధనియాలు, ఒక 6 వరకు అయితే వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోవాలండి. కొద్దిగా నేను ఒక 3 డ్రాప్స్ వరకు అయితే ఆయిల్ వేసుకొని అయితే ధనియాలు వేయించుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుందండి గోంగూర పచ్చడి వచ్చేసి. మిరపకాయలు, పల్లీలు, గోంగూర ఉడికించుకోవటం, మిరపకాయలు వేయించుకోవటం అయిపోయిందండి. మిక్సీ జార్లో వేసుకొని ముందుగా పల్లీలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వేయించుకున్న పచ్చిమిర్చి ఇంకా వెల్లిపాయలు వేసుకోవాలండి. వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా గోంగూర వేసుకోవాలి. గోంగూర వేసుకొని వేయించుకున్న ధనియాలు, వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. 1.5 బౌల్ వరకు అయితే మొత్తం వచ్చేసి వాటర్ పడతాయండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద అయితే నేను మూకుడు పెట్టుకున్నాను. 50 గ్రాముల వరకు అయితే ఆయిల్ పోసుకొని 4 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ వరకు అయితే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు ఉంటే మినపగుండ్లు కూడా వేసుకోండి. ఇంకా వచ్చేసి 6 వరకు అయితే వెల్లుల్లిపాయలు అయితే మెత్తగా దంచుకొని అయితే తాలింపులో వేసుకోవాలి. వెల్లుల్లిపాయల ముద్ద కూడా వేసుకోవటం వల్ల కూడా మంచి రుచిగా ఉంటుంది గోంగూర పచ్చడి. ఇంకా కరివేపాకు కానివ్వండి, ఇంకా కొత్తిమీర కానీ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే కొత్తిమీర వేసుకుంటున్నాను. మంచిగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు అయితే మెంతి పొడి ఉంటే హింగువ అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలి. వేసుకుని గ్రైండ్ చేసుకున్న గోంగూర పచ్చడిని అయితే తాలింపులో వేసుకొని కొద్దిసేపు తాలింపులో సిమ్లో వచ్చేసి ఉంచుకోవాలి.
ఇలా తాలింపు పెట్టుకోవటం వల్ల కూడా గోంగూర పచ్చడికి మంచిగా ఒక కమ్మన్ టేస్ట్ వస్తుంది. చెప్పాను కదండి, మీకు ఎంత లూజ్గా కావాలంటే అంత చేసుకోండి. బాగా లూజుగా ఉండొద్దు, ఇంకా పాడైపోద్ది అనేది కూడా అవసరం లేదు. ఎందుకంటే తాలింపు వచ్చేసి సిమ్లో ఒక 1 మినిట్ వరకు అట్లా ఉంచుకోవాలి. 2 డేస్ వరకు కూడా గోంగూర చట్నీ అనేది పాడవదు. బోడకాకరకాయలండి నేను ఒక 600 గ్రాముల వరకు అయితే తీసుకున్నాను. 3 మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసుకోవాలి. ఓ 4 పచ్చిమిర్చీలు అయితే కట్ చేసుకోవాలండి. ఈ బోడకాకరకాయ ఫ్రై వచ్చేసి నేను చాలా క్రిస్పీగా చేసి చూపెడతాను, కరకరలాడుతూ. స్టవ్ మీద మూకుడైతే పెట్టేసుకొని 50 గ్రాముల వరకు అయితే ఆయిల్, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చీలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే వేస్తున్నాను, వేసుకోవాలండి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వచ్చేసి, అల్లం వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే నేనైతే పసుపు వేస్తున్నాను. మనం కరివేపాకు ఉన్నా కానీ వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయనైతే వేసుకొని మంచిగా కలుపుకొని మంట ఫ్లేమ్ వచ్చేసి మనం మంటను అనేది చూసుకుంటూ మంచిగా ప్లేట్ పెట్టుకొని 3-4 సార్లు అనేది చూసుకుంటూ కలుపుకుంటూ వేగించుకోవాలండి. బోడ కాకరకాయని వచ్చేసి గింజలు ఉన్నా సరే, గింజలుంటే ఫ్రై అనేది చాలా కరకరలాడుతూ వస్తుందండి. ఇది గింజలు అనేది లేవు, అయినా గింజలు లేకపోయినా కూడా, గింజలు ఉన్నా లేకపోయినా చాలా క్రిస్పీగా చేసుకోవచ్చు బోడ కాకరకాయ ఫ్రై వచ్చేసి. మధ్య మధ్యలోనండి చూసుకుంటూ ప్లేట్ పెట్టుకొని కలుపుకుంటూ అడుగు భాగంలో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ అనేది మనం తిప్పేసుకుంటూ అట్లా 3-4 సార్లు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే ఒక 2.5 స్పూన్స్ వరకు అయితే కారం వేసుకుంటున్నాను. ఒక ముప్పావు స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ మినిట్ అనేది ఉంచుకోవాలండి. మంట ఫ్లేమ్ వచ్చేసి పూర్తిగా సిమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా మనకేమన్నా గ్రీన్గా ఉంది, ఇంకా వేగలేదు అనుకుంటే కూడా ఒక ముప్పావు టీ స్పూన్ వరకు అయితే మసాలా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని 10 to 20 seconds అయితే ఉంచుకోవాలి. ఇంకా మనకి వేగలేదు, ఇంకా గ్రీన్గా ఉందన్నప్పుడు కూడా అన్ని మసాలాలు, కారపొడి మసాలాలు వేసిన తర్వాత కూడా ప్లేట్ పెట్టేసుకొని పూర్తిగా మంట ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో ఉంచుకోండి. చాలా మంచిగా కరకరలాడుతూ అయితే బోడకాకరకాయ ఫ్రై అనేది వస్తుంది. తప్పక ట్రై చేయండి. ఇదైతే మా వారికి అయితే బాక్సులు, లంచ్ బాక్స్లో అయితే కడుతున్నాను. మార్నింగ్ టైంలో గోంగూర చట్నీ చేశాను, అలాగే బోడకాకరకాయ ఫ్రై కూడా చేశానండి రెండొకసారి మార్నింగ్ టైంలో. తప్పక ట్రై చేయండి. గోంగూర చట్నీ కూడా చాలా టేస్ట్ అనేది చాలా రుచిగా వస్తుంది. 2 రోజుల వరకు కూడా గోంగూర పచ్చడి అనేది పాడవదండి. తప్పక ట్రై చేయండి. Thank you so.